సో హాయ్ హలో ఫ్రెండ్స్, మన ఛానల్ కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ పైన ట్యాప్ చేయండి. తెలంగాణలో ఇక నుండి అలాంటి వారికి ఉచిత విద్యుత్ కరెంటు రాదు, పూర్తి విద్యుత్ బిల్లు చెల్లించాల్సిందే. ఇక నుంచి అలాంటి వారికి ఉచిత కరెంటు అనేది రాదు, పూర్తి విద్యుత్ బిల్లు చెల్లించాల్సిందే. రెండు వందల యూనిట్ల పైగా వినియోగించడంతో చాలామంది విద్యుత్ బిల్లు మొత్తం చెల్లిస్తున్నారు. రాష్ట్రంలో ఎండల వేడి పెరిగింది. ఎండ వేడి తట్టుకోలేక అందరూ ఇబ్బంది పడుతున్నారు. ఈ నేపథ్యంలో ఇంట్లో ఏసీ లేదా ఫ్యాన్ లేదా కూలర్ తదితర వినియోగం పెరిగిపోయింది. ప్రభుత్వం ఇచ్చే రెండు వందల యూనిట్లకు పైగా వాడుతున్నందున చాలామంది విద్యుత్ బిల్లు మొత్తం చెల్లిస్తున్నారు. అవును, మరి రాష్ట్ర ప్రభుత్వం హామీ పథకాన్ని అమలు చేసిన తర్వాత లక్షలాది కుటుంబాలు రెండు వందల యూనిట్ల వరకు ఉచిత విద్యుత్తును పొందుతున్నారు. రెండు వందల యూనిట్ల లోపు కరెంటు ఖర్చు చేస్తే ఒక్క రూపాయి బిల్లు చెల్లించిన అవసరం లేదు. కానీ ఇప్పుడు పరిస్థితి అనేది మారింది. అందరూ కూడా ఎక్కువ విద్యుత్తును వినియోగిస్తున్నారు. దీంతో వేసవికాలంలో తక్కువ కరెంటు వాడేవారు కూడా ఎక్కువ కరెంటు వినియోగిస్తూ కరెంటు బిల్లు కట్టాల్సి వస్తుంది. అదన బిల్లు చెల్లించాలి. సగటు వినియోగం నూట యాభై యూనిట్లు ఉంటే ఇప్పుడు అది యాభై యూనిట్లు ఎక్కువ, కానీ ప్రతి యూనిట్కి ఏడు రూపాయల చొప్పున అదనంగా చెల్లించాల్సి ఉంటుంది. వేసవి కారణంగా అదనంగా ట్వంటీ పర్సెంట్ విద్యుత్ వినియోగాన్ని పెరిగినట్లు నివేదిక చెప్పబడుతుంది. దీంతో గృహజ్యోతి ద్వారా లబ్ధి పొందిన వారు కూడా నేడు ఇతరుల మాదిరిగానే పూర్తి కరెంటు బిల్లు చెల్లించాల్సిన పరిస్థితి వస్తుంది. నిర్దిష్ట విద్యుత్ వినియోగంపై ప్రభుత్వం అదనంగా టెన్ పర్సెంట్ అనుమతించింది. అయితే ఇప్పుడు రెండు వందల యూనిట్లు ఇస్తున్నందున మొత్తం ప్రజలే చెల్లించాల్సిన పరిస్థితి ప్రభుత్వం పేర్కొంది. వేసవిలో మితిమీరిన కరెంటు వాడేవారు కూడా ప్రభుత్వం నిర్దేశించిన యూనిట్ కంటే ఎక్కువ యూనిట్లు వాడితే వాడిన యూనిట్కు మాత్రమే కాకుండా మొత్తం బిల్లు చెల్లించాల్సి వస్తుందని గమనించాలి. కాబట్టి ఎక్కువ కరెంటు వినియోగిస్తున్న వారు కాస్త విద్యుత్ వినియోగాన్ని తగ్గించుకుంటే ఈ సమస్య అనేది. సో ఇలాంటి లేటెస్ట్ న్యూస్ మీకు రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ పైన ట్యాప్ చేయండి.